ఊళ్ళో పంది, శివాలయంలో నంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? కొడుతున్నా. ఇంతే, ఇంత ఇది తెలిస్తే చాలు. కానీ మన వాళ్ళు ఎలా ఉన్నారు తెలుసా? మాకు కంఠశోష, మాకు నిందలు తప్ప మన వాళ్ళు ఎలా ఉన్నారంటే, మా గురుగారు ఒక కథ చెప్పారు. ఇద్దరు అన్నదమ్ములు టూ లేజీ, టూ TOW కాదు, TOO, too lazy. ఇల్లు అంటుకుపోయింది, మంటల మీదకి వచ్చేస్తుంది. అన్నయ్య మంటల మీదకి వచ్చేస్తున్నాయి. ఏం చెప్పలేడు,
కలిపి పారిపోదామని చెప్పాలి.
బయటికి వెళ్దాం చేయలేదు, పడుకున్నారు వాళ్ళు. మంటల మీదకి వచ్చేస్తున్నాయంటే ఈ తిప్పించి పడుకో అన్నాడు. అది హిందువులు. ఇప్పుడు హిందువులు అదే, ఎవరికి బెంగలేదు. బంగ్లాదేశ్లో ఇప్పటికీ అలాగే ఉంది పరిస్థితి. ఆగస్టు, ఇది జనవరి, 150 రోజుల నుంచి, 6 నెలల నుంచి వాడు హిందూ అయితే చంపుతున్నారు, నరుకుతున్నారు, ఆడపిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. ఓన్లీ బంగ్లాదేశ్ అనుకుంటున్నారా? భారతదేశంలో 10 రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీ. ఓన్లీ ఇస్లామేనా? కాదు, క్రైస్తవం. బోర్డర్లో లక్షల మంది చేస్తే ఈ దేశం రెండు ముక్కలై, పక్కనే పాకిస్తాన్, పంజాబ్ పక్కనే పాకిస్తాన్. జలియన్వాలా బాగ్ జరిగింది పంజాబ్లో. భగత్ సింగ్ పుట్టింది, ఉద్ధమ్ సింగ్ పుట్టింది అక్కడే. లాలా లజపతి రాయ్ని జనరల్ డయ్యర్ అనే దరిద్రుడు కొడితే ఆయన చనిపోయాడు. ఆ మంటతో ఉద్ధమ్ సింగ్ 10-11 ఏళ్ల పిల్లోడు, 10 ఏళ్ళు కష్టపడి తుపాకీ పట్టుకుని లండన్ వెళ్ళి బాలకృష్ణ చెప్తాడే, రే మీ ఊరికి వచ్చా, మీ జిల్లాకు వచ్చా, మీ వీధికి వచ్చా అంటాడే. అలా లండన్ వెళ్ళి ఆయన వేసాడండి.
బ్రిటిష్ వాడి గవర్నమెంట్ ఇక్కడ ఉండగా ఇక్కడి నుంచి బ్రిటిష్ దేశానికి వెళ్ళి వాడిని వేసేసి వచ్చింది సార్ హీరో. కానీ ఉద్ధమ్ సింగ్ ఎవరికి తెలుసు? అలా తెలియకుండా ఎంతమందో. అందుకే ఎవరో ఫోటో పెట్టారు, ఒక రైల్వే స్టేషన్లో ఒక స్వతంత్ర వీరుణ్ణి చేతులు రెండు స్తంభానికి కట్టేసి నిక్కర్ కిందకి తీసి పెర్ల మీద కొడుతూ ఉంటే ఆ ఫోటో పెట్టి అక్కడ కామెంట్ పెట్టారు, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది బోసి నవ్వులతో కాదురా, బోసిడీకే ఇలా బోసి మీద కొడితే వచ్చిందిరా, దెబ్బలు తింటే వచ్చింది. కానీ ఇది ఎన్నాళ్ళు ఉంటుంది? హిందువులు మైనారిటీలు అవుతుంటే, దేవాలయాలు మూతపడుతుంటే, చర్చిలు పెరుగుతుంటే, నాగేశ్వరరావు అనేవాడు, సుబ్రహ్మణ్యం అనేవాడు నోటికొచ్చినట్టుగా ఇక్కడే పుట్టి ఎంత నీతి లేని బతుకులంటే అవి. సర్టిఫికెట్లో వాడు హిందూ, బయట చెప్పేది
Right.
చర్చిలో జాన్ బాబు, బయటకు వస్తే రాంబాబు. సార్ మీరేమనుకో ఎలా కూర్చారు, కోపం ఏంటా? Thank you sir. కాబట్టి క్రైస్తవం పెరుగుతుందంటే చీటింగ్ పెరిగినట్టు, ఇస్లాం పెరుగుతుందంటే క్రైమ్ పెరిగినట్టు. చెక్ చేసుకోండి. నేనేదో ఊరికే అబద్ధాలు అపవాదులు చేస్తున్నాను కాదు, చెక్ చేయండి, పోనీ చెక్ చేసుకోండి. నోటికొచ్చినట్టు మాట్లాడటం కాదుగా, చెక్ చేయండి. ఓపెన్గా చెప్పాడు ఆ పాకిస్తాన్లో అతను, వాడిని ఎందుకు చంపాలనుకుంటున్నా, వాడు హిందూ అందుకు చంపేస్తాను అంతే, ఇంకే రీజనే లేదు, ఇంక రీజనే లేదు అసలు. ఎదురు.